కలుపులోకి వెళ్ళిపోవాలంటే ఒక 5 లారీలు కంపల్సరీ కావాలి.
సార్, 5 ఎకరాలు 6 ఎకరాలు ఒకటే సంచి
వాళ్ళు వచ్చే లోడ్ ప్రకారం మందిని బట్టి
ఒకటే సంచి ఇస్తారు సార్.
ఇంకా 2-3 లారీలు వస్తాయి. ఇప్పుడు మాట్లాడుతున్నా, కలెక్టర్తో మాట్లాడినా సాయంత్రం కల్లా ఇంకో 2-3 లారీలు వస్తాయి. అది నిన్న 4-5 రోజుల నుంచి
మాకు 5-6 ఎకరాలు ఉన్నది. మేము ఒకటే సంచి తీసుకుపోయి వారం రోజులు, 3 రోజులు నిలబడి, 3 రోజులు నిలబడే వానలు నిలబడ్డాం మేము.
అప్పటి నుంచి లేదు.
అన్నం లేదు, ఏం లేదు. లేచి వచ్చినాం, పొద్దుగాల వచ్చినాం 6 గంటలకు. ఇప్పుడు దాకా ఇగో లైన్ కూడా ఇయ్యలే. ఒక్కొక్కటి సంచి రాసినాం.
ఒక్క సంచిస్తాడట.
ఒకటే సంచి అట.
రైతుల ఆవేదన కనబడుతుంది వాళ్ళకు.
6 ఎకరాలకి, 6 ఎకరాల పొలానికి ఇది ఒక సంచి తీసుకుపోయి మేము ఏం చేయాలి?
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంత
12 ఎకరాలు ఉంటే ఒక్క సంచి నేను ఎక్కడ వెళ్ళాలి సార్?
ఏడు వేల సార్ ఒక సంచి చాయ్ పెట్టుకుంటాం తప్ప దేనికి పని ఇది?
ఎక్కడ వెళ్ళాలి సార్? ఇప్పుడు
ఒక సంచి ఏం చేస్తుంది సంచి?
ఒక్క సంచి ఇస్తే ఏడ వెళ్ళాలి సార్? నేను సంచి తీసుకుపోయి ఏడ వెళ్ళాలి?
అంటే ఏం చేయాలి? ఈ గవర్నమెంట్ సార్ ఇది.
రోడ్డు మీద పోయన్నా ఏడ వెళ్ళాలి?
ఈ రోడ్డు మీద తాగుతా ఉన్నా, ఈ సంచి తీసుకోం మేము.
పొలంలో పోయన్నా బయట
7,000 సార్ ఒక సంచి. కనీసం 2 సంచులు ఇవ్వనండి సార్.
ఇప్పుడు ఒక్క సంచి ఇస్తే ఏడ వెళ్ళాలి? వాళ్ళకి చెప్పండి మీరు. 12 ఎకరాలు ఉంటే, 12 ఎకరాలు ఉంటే ఒక్క సంచి తీసుకుపోయి ఏడ వెళ్ళాలి?
ఓలన్నా ఎప్పుడు ఓలన్నా మాట్లాడిపోయింది.
నేను ఏడ వెళ్ళాలి?
3-4 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎట్లా వెళ్ళాలి?
మక్కకేయన్నా, వరికేయన్నా, పత్తికేయన్నా, దేనికేయాలి నేను?
అర్ధ ఎకరాలు గిట్లా పని లేదు ఇది.
దానికో కిలో, దానికో కిలో వేయన్నా నేను?
ఒకనైనా
దానికో కిలో, దీనికో కిలో వేయన్నా సార్ నేను?
ఏం చేసుకున్నారు సార్? ఈ ఒక్క సంచి, ఈ ఒక్క సంచి ఇట్లా పంపించబడకపోయినా సార్ మొత్తానికి.
ఏం చేస్తుంది సార్ ఇది? ప్రభుత్వమా ఏంటి అసలు ఇది?
ఈ ఒక్క సంచి ఇట్లా అవసరం లేదు.
రైతుల్ని అర్థం చేసుకున్నప్పుడు ఎందుకు సార్ ఇది?
ఈ గవర్నమెంట్ అవసరం లేదు. ఈ గవర్నమెంట్ సన్న కూడా వేస్ట్ గవర్నమెంట్.
గవర్నమెంట్ ఒక రైతును అర్థం చేసుకున్నప్పుడు ఎందుకు సార్ ఇది?
కేసీఆర్ ఉన్నప్పుడు అసలు ఇంకా గోసలే లేకుండా మొత్తానికి.
గవర్నమెంట్ ఎందుకు ఇది? ఒక రైతును ఇబ్బంది చేస్తారు.
ఒక్క సంచి ఇస్తాడా సార్? ఏం చేసుకోవాలి? 3 ఎకరాలు ఉంది సార్.
ప్రతి కార్మికులు కష్టం చూడాలి, అన్ని చూడాలి సార్.
సార్ మేము రైతులమే సార్.
కష్టం పడ్డప్పుడు ఒక్క రూపాయి కాదు సార్, ఏదైనా చేయాలి.
ఒక కంపెనీ మూతపడే అంటే ఏదో ఒకరు మీరు, కానీ మమ్మల్ని
మరి అలా ఇంతమంది కిలోమీటర్ దూరం నుంచి లైన్ కడుతున్నారు. పొద్దున 4 గంటల నుంచి ఇప్పటి వరకు సంచులు లేవంటే ఎంత అన్యాయం ఇది.
మోకాలు కూడా కట్టుకోలేరు.
వర్షాలు పడుతున్నాయి, నాట్లు వేసుకున్నారు, పెట్టుబడులు పెట్టుకున్నారు. ఇంత దారుణం. ఇంత పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు ఈడ. ఒకరిని మించిన ఒక లీడర్లు ఉన్నారు. ఏ నాయకుడు వస్తలేడు, ఏ మంత్రి వస్తలేడు, ఒక అధికారి లేడు, ఒక కలెక్టర్ లేడు, ఎవరు కూడా గతిలేరు. కనీసం రైతులకు చెప్పే పరిస్థితి కూడా లేదు. పలాని లారీ పలాని నాడు వస్తుంది, పలాని ఊరికి వస్తుంది చెప్పే పరిస్థితి లేదు. ఈ రోజు ఈ పరిస్థితి. అమ్మకు 6 ఎకరాల పొలం ఉన్నది, ఒక్క మందు సంచి ఇస్తా అంటున్నాడు. ఆయన 12 ఎకరాలు ఉన్నది, ఒక్క మందు సంచి. దీన్ని ఏం చేసుకోవాలి? ఒక్క యూరియా తీసుకపోయి ఏడవోసుకోవాలి? ఇది తినేదా బుక్కేదా? ఇది గతంలో ప్రతి గ్రామానికి వాళ్ళు ఇంటికి వస్తే టైం ఖరాబ్ అవుతుంది, వాళ్ళు పని చేసుకోవాలి. గ్రామ గ్రామానికి 4 లారీలు 5 లారీలు పంపేది. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి గ్రామానికి 4-5 లారీలు పంపిస్తే ఆ ఊర్లోకి పోయిన తర్వాతనే రైతులు ఎవరి బస్తాలు వాళ్ళు తీసుకుపోయేది. ఇవాళ మండల్ హెడ్ క్వార్టర్లలో 20 గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున లైన్ కడితే వచ్చింది 300 బస్తాలు వచ్చింది. లైన్ లో 1000 మంది ఉన్నారు. ఈ 1000 మందికి ఎప్పుడు రావాలి? ఎప్పుడు రైతులు వీళ్ళు మసాలా సంచులు యూరియా తీసుకుపోయి పొలాలకు ఎప్పుడు వేసుకుపోవాలి? మీ ముందే ఉన్నారు వాళ్ళు. 6 ఎకరాలు, 12 ఎకరాలు, 13 ఎకరాలు ఉన్న ఒక యూరియా బస్తా. ఇది పరిస్థితి. అలా ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మరి బీజేపీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ కనీసం రైతుల గురించి పట్టించుకోకపోతే ఇలా ఏంది, ప్రభుత్వం ఉందా లేకనా? ఇంత దారుణం గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. మరి ఇందిరమ్మ రాజ్యము, ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా? ఇందిరమ్మ రాజ్యం అంటే రైతులకు మందు సంచులు లేకపోతే ఇందిరమ్మ రాజ్యం.
బాగా తినబెట్టి
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి ఇదే ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి 4-5 రోజులలో యూరియా లారీలు రాకపోతే ఖచ్చితంగా ఇవాళ మీ ఇండ్ల మీద ముట్టడయ్యే పరిస్థితి ఏర్పడుతుంది.
కాదు సారు, మీరు.